వాడు అని ప్రభు పలుకుచున్నాడు. అంటే మన ఆత్మీయ స్థితిలో చూచినట్లయితే ఆ విధముగా మనము ఈ యొక్క పరలోక రాజ్యం చూడగలిగిన ఆత్మీయ సృష్టి దృష్టి మన మీద ఏ విధముగా ఉంటున్నది మనం పరిశీలన చేసుకుని ఈ యొక్క ముందుకు సాగాలని ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు సెలవిచ్చున్నాడు. మరియు దిగంబరుడు అంటే దిగంబరుడు అంటే ఏమిటండి అంటే ఆ వస్త్రములు లేనిది. అంటే ఆదిలో ఆదాము అవ్వను ఏం చేశారు? దైవాజ్ఞను మీరి మహిమ వస్త్రములు పోగొట్టుకొని దిగంబరులై ఉన్నప్పుడు దేవుడు వారికి ఏం చేశారు? చర్మపు వస్త్రాలను ఇచ్చారు. అప్పుడు అనేక ఇప్పుడు ఏమున్నాయి? ఇప్పుడు అనేక రకమైన వస్త్రాలు, చాలా ఖరీదైన వస్త్రములు కానీ చాలా రకరకాల వస్త్రములు కానీ ఉన్నాయి. కానీ అవి చాలా ఎక్కువ ఉన్నప్పటికీ అంతరంగ దిగంబరత్వం పోగొట్టుకొనుకునే వస్త్ర వస్త్రములు వస్త్రములు క్రీస్తు ప్రభువు వద్ద మాత్రమే దొరుకును. గనుక ఈ యొక్క మన అంతరంగంలో ఉన్న స్థితిని, ఆ దిగంబరత్వం పోగొట్టుకునే వస్త్రములను మనం సంపాదించుకునేటకు దేవుడు మాత్రమే ఆ యొక్క స్థితిని కలిగజేయడం కనుక దేవుణ్ణి వాటిని సంపాదించుకునేటకు ఆ యొక్క యొద్దకు రండి అని ప్రభు ఈ యొక్క వాక్యంలో మనకు చెప్పుచున్నాడు. ఇక మరలా పద్దెనిమిదవ వచనం మనం చూసినట్లయితే, నీవు ధనవృద్ధి చేసి కొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును నీ దిశముల్ల సిగ్గు కనపడుకుండునట్లు ధరించుకున్నటకు తెల్లని వస్త్రములను నీకు దృష్టి కలిగినట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్తున్నాను. అయితే ఈ వాక్యంలో ఒక మనకి మూడు రకములు కనిపిస్తున్నాయి. ఒకటి బంగారంలో పుటము వేయబడినది, రెండు నీ దిశముల్ల సిగ్గు కనపడగున్నట్లును మరియు తెల్లని వస్త్రములు ధరించుకోనమని, నీ కన్నులకు కాటుకను పెంచమని. అంటే ఇక్కడ ఈ వస్తువులు ఏమంటున్నారంటే దేవుడు నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. అంటే ఈ యొక్క మూడు యొక్క వస్తువులను దేవుని యొద్ద ఉన్నాయట. ఈ యొక్క దేవుని యొద్ద ఉన్నాయని కొనమంటాడు. అంటే కొనమని అంటే వెల చెల్లించడం కాదు, కానీ ఒక ఆ యొక్క సత్యాన్ని తెలుసుకుని ఆ యొక్క ఆ విధంగా నడుచుకొనమని ధరిస్తున్నారు. అంటే ఈ యొక్క బంగారం బంగారం అనగా అగ్నిలో పుటం వేయబడినప్పుడు ఏమవుతుంది? దానిలోని స్వచ్ఛమైన బంగారము దాని యొక్క స్వచ్ఛత తెలియబడుతున్నది. అందుకే చెప్తున్న కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం చూసుకున్నాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదు రెండు వచనం.
మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకొనిన వారముగా కనబడుదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన మన నివాసము దీనిపైన ధరించుకొననపేక్షించి.
దీనిలో మూలుగుచున్నాము.
చాలండి. అంటే ఈ యొక్క తెల్లని వస్త్రమును మనము ఏం చేయాలండి? దిశమేళ కలుపుకోవడానికి తెల్లని వస్త్రములు కావాలి. అదే దీనినే రక్షణ వస్త్రం అని అంటారు. అంటే ఈ యొక్క వస్త్రాలని ఏ విధంగా వచ్చింది? ఫస్ట్లో ఈ యొక్క వస్త్రాలని ఆదాము అవ్వలు ఇందాక చెప్పినట్లుగా అప్పుడు ఏం చేశారు దేవుడు? ఈ యొక్క ఒక జంతువును చంపి రక్తము ప్రోక్షించబడి వస్త్రాలు దయ ఆ యొక్క చర్మపు వస్త్రాలు తయారు చేసి ఆ యొక్క ఆదాము అవ్వలకి ఇచ్చారు. ఎందుకు? వారి యొక్క సిగ్గును తెలియపడినందుక వాళ్ళు దాన్ని కప్పుకొనుటకు దేవుడు ఆ విధంగా చేశాడు. కానీ ఇప్పుడైతే దేవుడు మన యొక్క తెల్లని వస్త్రాలు ఇవ్వడానికి ఏం చేశాడంటే మనకి ఆ యొక్క యేసు ప్రభుల వారు ఆ యొక్క సిలువలో యొక్క రక్తము ద్వారా ప్రోక్షింపబడి మనకు ప్రాయశ్చిత్తాన్ని చేసి ఆ యొక్క బలియాగము ద్వారా మనకి ఈ యొక్క తెల్లని వస్త్రాలను ఇవన్నీ ప్రాయశ్చిత్తం చేసి మనకు ధరింపచేయుచున్నారు. కనుక ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు ఆ సిలువలో చేసిన త్యాగాన్ని బట్టి మనం తలంచుకొని వారు ఏ విధముగా మన కొరకు, మన యొక్క పాపముల కొరకు, మన శాపముల కొరకు ఏ విధముగా ఆయన మన యొక్క స్వస్థతల కొరకు ఏ విధముగా ప్రయాసపెట్టినారో ఆ యొక్క సత్యాన్ని మనం తెలుసుకుని ఆ యొక్క తెల్లని వస్త్రముల కొరకే మనము ఎప్పుడు ప్రార్థన చేయొచ్చు, వారికి దేవునికి ఇష్టలుగా ఈ యొక్క జీవించాలని ఈ వాక్యం ద్వారా తెలియపరుచున్నది. కాటుక అంటే ఇది ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా, ఈ యొక్క లవొదికయ పట్టణంలో ఈ యొక్క ప్రసిద్ధి చెందిన ఏమని అనుకున్నాం? బంగారము, వస్త్రములు, కాటుక. అనగా అంటే ఈ యొక్క ఎందుకు ఈ విషయం చెప్పబడినదంటే ఆ యొక్క లవొదికయ పట్టణములో ఆ కొన్ని విషయాలు అర్థం అవడం కోసము దేవుడు ఇక యేసుక్రీస్తు ప్రభు వారు ఆ విధంగా ఏమున్నాయో ఒక పోల్చి చెప్తున్నారు అనమాట. అంటే వాళ్ళకి అర్థమైన రీతిలో ఉండడం కోసం ఇక పోల్చి చెప్తున్నారు ఆ విధంగా. ఎందుకంటే వాళ్ళు బంగారంలో అభివృద్ధి చెందారు, ధనం సంపాదించారు, ఈ యొక్క వస్త్రాల్లో కూడా వారు అభివృద్ధి చెంది దేశంలో ప్రసిద్ధి చెందినది కనుక ఆ యొక్క సాదృశ్యముగా అంటే ఆ యొక్క ఈ విధంగా పోల్చి చెప్పడం వల్ల వాళ్ళకి అర్థమవుతుందని ఈ విధంగా రాయిచున్నారు. కా ఇక కాటుక, ఈ యొక్క కాటుక అన్నది చెప్పాం కదండి, ఆ యొక్క కంటి జబ్బులకు నిమిత్తమే ప్రపంచంలో మొదటిసారిగా ఆ యొక్క పట్టణంలో తయారు చేశారు. అది ప్రచ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఆ యొక్క తైలము లేక ఆ కాటుక ద్వారా ఎన్నో జబ్బులు నయం చేశారు. అంటే ఈ యొక్క ఆ యొక్క డెవలప్మెంట్ చేసింది కూడా అక్కడే ఆ పట్టణంలోనే. కనుక ఇక్కడ ఏమని చెప్తున్నారంటే ఈ యొక్క దే దేవుని యొక్క అనగా ఈ యొక్క కాటుక పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఈ యొక్క ఆధ్యాత్మిక అంధత్వంలో లేకుండా ఈ యొక్క ఆధ్యాత్మిక అంధత్వం అనేది మనలో తీసివేసి మనం ఒక మంచిగా ఉండడానికి ఈ యొక్క గుడ్డి కన్నులు కాకుండా మనోనేత్రములు తెరవబడి మనం యేసుక్రీస్తునందు ఏ విధముగా ఉండాలని తెలియపరచుటకు ఈ యొక్క సూచనగా ఈ యొక్క కాటుక పరిశుద్ధాత్మ దేవుడు గనుక మరియు పరిశుద్ధతతో కొనసాగించాలని ఈ యొక్క పరిశుద్ధాత్ముడు హెచ్చించున్నాడు. అనగా ఈ యొక్క మరియు ఈ యొక్క దేవు ఇది ఈ యొక్క బంగారం ఉన్నది కదండి, ఈ యొక్క దేవుని యొక్క వాక్యము సత్యమైనది మనం విన్నాం. అంటే ఈ యొక్క వాక్యాన్ని ఈ యొక్క బంగారంలో ఈ పుటము వేయబడినప్పుడు ఏ విధముగా అయితే మనకు ఆ యొక్క సత్యం జరుగుతుందో, ఈ యొక్క సత్యాన్ని ఏ విధంగా ఉన్నదని ఈ యొక్క బైబిల్ ద్వారా ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడి యొక్క మాటలు మనకు బయలుపరచబడుతున్నాయి. అంటే ఈ వాక్యము మనకి సత్యమైనది. అంటే మనకు మనకు ఏ విధంగా ఈ వాక్యం ఉపయోగపడుతుందండి? మనకు త్రోవను మన త్రోవకు వెలుగై ఉన్నది, దీపమై ఉన్నది అని వాక్యము సెలవిచ్చిన. బాధలో ఉన్నప్పుడు ఈ యొక్క వాక్యాన్ని మనం ఆదరణ కలిగించును, సరైన మార్గంలో నడిపించుటకు, సత్యములలో నడిపించుటకు, ప్రాణమును తెప్పరిల్ల చేయుటకు ఈ యొక్క వాక్యము కలుగుతున్నది. కనుక ఈ యొక్క వాక్యాన్ని మనకు సాదృశ్యంగా బంగారంతో దేవుడు పోల్చి ఉన్నాడు. ఇక నీతి క్రియలు అంటే ఈ యొక్క నీతి క్రియలు అంటే వస్త్రములు చెప్పుకున్నాం కదా, ఈ నీతి క్రియలు ఈ ఇచ్చే నీతి క్రియలు సంపాదించుకోవాలని దేవుడు ప్రభు ప్రభు చెప్తున్నాడు. ఎవరైతే యేసు రక్తంలో కడగబడిన వారే నీతిమంతులు. ఆ యొక్క యేసు రక్తంలో కన నీతి వస్త్రములు ధరింపకొనవలెను. అప్పుడు ఆయన ఈ యొక్క నీతి వస్త్రం ధరింపచేసి ఈ యొక్క పాపము నుండి ఈ యొక్క శాపము నుండి విడుదల దయచేసి దయచేయనని మన ఈ వాక్యం ద్వారా తెలుసు.